ఈ యొక్క దిక్ అఫెన్సెస్ ఉన్నాయి.
ఏలూరు జిల్లా కామవరపుకోటలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం భోజన పథకం అమలు తీరును జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు డాక్టర్ వంటిపల్లి విజయకృష్ణ పరిశీలించారు. విద్యార్థుల సంఖ్య తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. రికార్డు తనిఖీలు చేశారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడ సర్వ్ చేస్తారు. నెక్స్ట్ డైనింగ్ హాల్ పక్కన బాయ్స్ కూర్చుంటారు, వరండాలో అలా కూర్చుంటారు.
ఇది కూడా క్లీన్ చేయట్లేదండి. చూడండి అంత అగ్లీగా ఉంది ఇది. అంటే ఇక్కడ మీరు డైనింగ్ హాల్ అంటున్నారు, డైనింగ్ హాల్ ఎట్లానండి ఇది?
28, 29, 30, అంతే.
294 గుడ్లు వేయాలి, నువ్వు 150 గుడ్లు వేసాను అంటున్నావు, ఈ ఏమో 130 గుడ్లు వచ్చినాయి. అది అలా ఉంది మరి మనం పనోడుతున్నాం.
కొన్ని పోయినాయి సార్, కొన్ని ఉడకబెట్టారు, పోయినాయి
అంటే మాస్టర్ చెప్పిన మాటకి నువ్వు చెప్పిన మాటకి అక్కడ ఉన్న వాటికి సంబంధం లేదు.
సార్. కొన్ని నేను గుడ్లు తినరండి, అందుకే పిల్లలు తక్కువ వెళ్ళిపోతారు అలా చెప్పాను.
గుడ్లు తింటారు సరే, నువ్వు అక్కడ 294 ఎందుకు రాశారు, నువ్వు 150 ఎందుకు చెప్పావు, అక్కడ 130 ఎందుకు ఉన్నాయి?
150 వేసాను సార్, కాకపోతే
అలా కదమ్మా, 294 రాసి 150 అని చెప్తాను, మళ్ళీ అదే మాట చెప్తాను మాట మాటకి.
150.
సర్వింగ్ ఎక్కువ ఇక్కడ సర్వ్ చేస్తారు.